హాయ్ అండి, welcome back. ఏంటి ఫస్ట్ ఫస్టే చేపల్ని చూపించేస్తుంది అపర్ణ, ఎక్కడికి వెళ్ళింది అనుకుంటున్నారా? అయ్యో కాదండి, ఈరోజు a day in my life చూద్దాం. ఈరోజు ఫస్ట్ మనం మన స్కూల్కి వెళ్దాము. అక్కడ కనిపిస్తుందా అదే మా స్కూల్. ఇది మాకు నియర్ బై 1 కిలోమీటర్లోనే ఉంటుంది. వితిన్ 5 మినిట్స్లో మేము మా స్కూల్కి వెళ్ళిపోవచ్చు. పంట పొలాల మధ్యలో నుంచి దారి, ఈ ప్రకృతి అందాలు చాలా బాగుంటుంది తెలుసా అండి. రండి నాతో పాటు మా స్కూల్కి వెళ్దాం. పొద్దు పొద్దున్నే ఆ చల్లటి గాలి, ఆ వాతావరణము, పచ్చని పొలాల మధ్యలో నుంచి మేము మా స్కూల్కి రోజు జర్నీ చేస్తానన్నమాట. ఇది మా ఊరు ఎంట్రన్స్. చిన్నప్పుడు సిటీలో లైఫ్ బాగుంటుంది, సిటీకి వెళ్ళి లైఫ్ని లీడ్ చేయాలని చాలా కోరికలు ఉండి ఉంటాయి. కానీ ఈ పల్లెటూరి వాతావరణం చూశాక ఉషోదయపు సమీరాలు, పైరుగాలుల వింజామరలు, తొలి సంధ్య వేళ సుప్రభాతాలు, సెలయేటి పరవళ్ళు, పక్షుల కిలకిల రావాలు, కల్మషం ఎరుగని పలకరింపులు, పొలాల గట్టున జానపదాలు అన్నీ కలగలిపిన మా పల్లెసీమలు ఎంతో అందంగా ఉంటాయి. ఉన్నత చదువుల కొరకు, ఉద్యోగాల వేట కొరకు ఉన్న ఊరిని వదిలి, కన్నవారిని విడిచి, స్నేహాలను మరిచి జీవితపు బాటలో సాగుతున్న ఓ అలుపెరగని బాటసారి, మరవకు నీ సొంత ఊరిని, విడవకు తరగని జ్ఞాపకాలని. ఇది చిన్నప్పుడు మా తెలుగు సార్ మాకు నేర్పించిన పద్యం అండి. లగ్జరీ లైఫ్ అంటే కోటల్లో మేడల్లో ఉండేది కాదండి. మన తినే ఆహారం కలుషితం లేనిదై ఉండాలి, మనం పీల్చే గాలి స్వచ్ఛమైనదై ఉండాలి. ఎప్పుడైతే ఇలాంటివి మనం అనుభవిస్తామో. ఆ ఆకాశంలో మేఘాలు చూసారా ఎంత ఫాస్ట్గా పరిగెడుతున్నాయో, సేమ్ మన లైఫ్ కూడా అంత ఫాస్ట్గానే పరిగెడుతుంది. చిన్నప్పుడు ఎప్పుడెప్పుడు పెద్ద అవుతే బాగుంటుందో, ఎప్పుడెప్పుడు స్కూల్ నుంచి కాలేజ్కి వెళ్తామో అని వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు అనిపిస్తుందండి ఆ చిన్ననాటి జ్ఞాపకాలు అలా చిన్నగా ఉండడమే బాగుందని. ఇవన్నీ ఇప్పుడు ఎందుకులేండి, పదండి మా స్కూల్కి వెళ్ళి ఈరోజు హాలిడేస్ తర్వాత ఎంతమంది పిల్లలు వచ్చారో చూద్దాం. హాలిడేస్ తర్వాత స్కూల్కి వెళ్ళాలంటే చాలా బద్ధకంగా ఉంటుంది కదండి. మీకు చిన్నప్పుడు అలానే ఉండేదా? మా ఇంట్లో మా బుడతలు కూడా స్కూల్కి వెళ్ళలేదండి. చూసారా నాతో పాటు స్కూల్కి ఎలా వస్తుందో. మీ స్కూల్కి వెళ్ళవే అంటే కాదు మమ్మీ, నేను మీ స్కూల్కి వస్తాను అని చెప్పి నా కూడా వెంటబడి మా స్కూల్కి వచ్చింది. దారి పొడుగునా దాని కబుర్లతోనే సరిపోయింది. అది అమ్మ అదిగో మీ స్కూల్ అదిగో కనిపిస్తుంది అదిగో అని చెప్పి దాని చిలక పలుకుల మాటలు వింటూ మా స్కూల్ దగ్గరకు వచ్చేసాము. అక్కడ కనిపిస్తున్న ఫస్ట్ ఫ్లోరే మన ల్యాబ్. 10 డేస్ తర్వాత మళ్ళీ స్కూల్కి వెళ్తున్నానంటే ఒకవైపు ఎగ్జైటెడ్గా ఉన్నా ఇంకోవైపు చాలా బద్ధకంగా ఉందండి. 10 డేస్ నుంచి ఇంట్లో రెస్ట్ పొజిషన్లో ఉండి సడన్గా ఒక రొటీన్ లైఫ్లోకి మళ్ళీ వెళ్ళిపోవాలి కదా. పదండి వెళ్దాం.
స్కూల్ వాళ్ళు సెలవులు అయిపోయాయని నేను చెప్పినా పిల్లలు ఇంకొక 2-3 డేస్ ఎక్స్ట్రా తీసుకోకుండా మానరండి. చూసారా మా స్కూల్ అంతా ఎంత ఖాళీగా ఉందో. టోటల్ స్కూల్ స్ట్రెంత్లో ఓన్లీ 30 మెంబర్స్ మాత్రమే స్కూల్కి వచ్చారు. అదిగోండి ఆ కనిపించేదే మన ఊరు. ఆ ఊరు నుంచి ఈ ఊరికి ఎంత దూరమో ఈ ఊరు నుంచి ఆ ఊరికి అంతే దూరం అనే సామెత ఇక్కడ గుర్తు చేసుకోవచ్చు కదండి. మన లైఫ్లో ఎక్కడో వెళ్ళి జాబ్ చేసే కన్నా ఇలా ఊరు పక్కన ఊర్లో చిన్న జాబ్ అయినా కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఎవ్వరూ లేరండి క్లాసులో పిల్లలు, కానీ టీచర్స్ని మేము రాక తప్పదు కదా. మార్నింగ్ సెక్షన్లో 30 మెంబర్స్ వస్తే ఆఫ్టర్నూన్ సెక్షన్కి 15 మెంబర్స్ అయిపోయారు. మాట్లాడుతూ మాట్లాడుతూనే మధ్యాహ్నం అయిపోయిందండి. లంచ్కి ఇంటికి వచ్చిన టైంలో మా ఊర్లో కాలువగట్టున చేపలు పడుతున్నారంట. సరదాగా ఒకసారి అటు వెళ్ళొద్దాం పదండి. ఇదే మా ఊరి పెద్ద కాలువ. మా ఊరి వినాయక నిమజ్జనాలు అన్నీ ఇక్కడే జరుగుతాయి అన్నమాట. ఇదిగోండి ఈ కనిపిస్తున్నదే మా పెద్ద కాలువ. మా వినాయకుడి నిమజ్జనం కూడా ఇక్కడే చేస్తామండి. ఈ చుట్టుపక్కల 4-5 ఊర్లు కూడా ఆ వినాయకుడిని మా ఊరికే తీసుకొచ్చి కలిపేస్తూ ఉంటారనమాట. ఇక్కడే అనమాట మా వాళ్ళు వల వేసి మరీ చేపలు పట్టుకుంటున్నారు. అదిగోండి అదిగోండి ఒక చేప వల్ల చిక్కినట్లుంది, కష్టపడి మరీ పైకి లాగుతున్నారు. అది పొరపాటున నీళ్ళల్లో పడిపోతే చేసిన కష్టమంతా వృధా అయిపోతుంది. ఏంటి అపర్ణ చదువుల పాఠాలు నేర్చుకుందామంటూ రోజుకో రకమైన వీడియో పెడుతుంది అనుకుంటారా? చదువుల పాఠాల కన్నా లైఫ్లో నేర్చుకునే పాఠాలు చాలా ఉంటాయండి. ఇప్పుడు ఈ వీడియోలో మనము ఒక టీం వర్క్ని చూడొచ్చు. చూసారా ఎంత పెద్ద చేప పడిందో. ఇంకా నేను వీడియోస్ తీయలేదండి. సాయంత్రానికి పెద్ద పెద్ద చేపలు పడ్డాయంట. ఇదే మా కాలువ. ఎంత అందంగా ఉంటుందో. పైనుంచి వాటర్ పడుతూ ఉంటే ఒక water falls, mini water falls చూసిన ఆనందంగా, అంత ఆనందంగా ఉంటుందన్నమాట. వీడు నా మేనల్లుడు.
ఆ వలని ఎంత కష్టపడి కట్టారో తెలుసా అండి మీకు? ఒక సైడ్ ఒకళ్ళు, ఒక సైడ్ ఒకళ్ళు, ఆ వాటర్ వచ్చే ఫోర్స్కి అది ఎక్కడ తెగిపోతుందనే భయంతో ఒకళ్ళు చేసే శ్రమ, ఇంకొకళ్ళు పడే కష్టము, అదంతా కూడా మనం ఈ వీడియోలో చూడొచ్చు. ఇంతకన్నా మన లైఫ్లో ఇంకేం కావాలండి? ఈ ప్రకృతి అందాలు చూసుకుంటూ లైఫ్ మొత్తం ఇలా లీడ్ చేయొచ్చు తెలుసా?
అరే వల్ల ఉందిలే, వల్ల ఉందిలే, తర్వాత తీసుకో.
వలలో పడిందా? ఇక్కడికి వచ్చి చూస్తూ చూస్తూనే ఆఫ్టర్నూన్ అంతా గడిచిపోయింది. ఫాస్ట్గా ఇంటికి వెళ్ళి లంచ్ చేసేసి హడావుడిగా మళ్ళీ స్కూల్ టైం అయిపోయిందని స్కూల్కి వెళ్ళిపోయాను. ఖాళీగా ఉన్న ఈ క్లాసెస్ని చూస్తుంటే నిశ్శబ్దంతో యుద్ధం చేస్తున్నట్టుగా ఉన్నాయి. ఇప్పుడు నుంచి మన ఛానల్లో ల్యాబ్ యొక్క రీమోడిఫికేషన్ని మీరు సిరీస్ రూపంలో చూస్తారు. దాన్ని మేము ఎలాగా రీమోడల్ చేద్దాం అనుకుంటున్నాము, మేము చేసే ప్రాజెక్ట్ వర్క్స్, మేము దానికి తీసుకొచ్చే చిన్న చిన్న చేంజెస్ని కూడా నేను క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మీకు నేను చేసే ప్రతి ఒక్క వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. చూస్తూ చూస్తూనే ఈవినింగ్ 4 అయిపోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళే times. This is the view. 4 PMకి మా స్కూల్లో వ్యూ ఇలా ఉంటుంది. పదండి ఇంకింటికి వెళ్దాం. దారిలో కబుర్లు చెప్పుకుంటూ మా పిల్లలు ఇక్కడ వెనక నుండి బాయ్ మేడం బాయ్ మేడం అని అరుస్తూ ఉన్నారన్నమాట. ఈరోజు మనం వెళ్ళేటప్పుడు మా ఊరికి పిల్లల కోసమే సపరేట్గా స్కూల్ పిల్లల కోసమే వేసిన ఆర్టీసీ బస్సును చూపిస్తాను. ఇన్ని సంవత్సరాలు గుంపరమందిన పిల్లలు కాలినడకతో రాజనారాయణ వరకు నడుచుకుంటూ వచ్చేవాళ్ళు అనమాట. వాళ్ళ కష్టానికి ఫలితమే ఈ బస్. ఇది మా వ్యవసాయ గోడౌన్. ఇక్కడ ఉన్న ప్రతి రైతు కూడా వాళ్ళు పండించిన ధాన్యాన్ని ఈ గోడౌన్లోనే నిల్వ చేసుకుంటారు. లాస్ట్ ఇయర్ ఎండాకాలంలో వచ్చిన తుఫాన్ ఎఫెక్ట్ అనమాట. వాటిపైన రేకులల్లా శిథిలావస్థం అయిపోయినాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ టు సబ్స్క్రైబ్ మీ మోడర్న్ పంతులమ్మ. మీకు మా వీడియో నచ్చినట్లయితే please do like, share, comment and don't forget to subscribe me modern Pantulamma. Thank you for watching.